అందరికీ నమస్కారం. డిసెంబర్ పదమూడో తేదీన కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు ఈ గురువుగారు. చాలా చక్కగా మనకి ఏ సమస్య అయితే ఉందో, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయడంలో ఈ గురువుగారు స్పెషలిస్ట్ అండి. కాబట్టి ఒకసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి పేరు లక్ష్మణ్ రాజు గారు. సంప్రదించాల్సినటువంటి phone number eight two four double seven two nine five zero one. ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం.
అలాగే ఈ రాశి వారి యొక్క ప్రేమ అనేది సామాన్యమైనది కాదండి. అలాగే ఈ రాశి వ్యక్తులు కూడా అతి సామాన్యులైతే కారనమాట. ఎంత గొప్పవారంటే నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎవరికైనా కానీ ఖచ్చితంగా ఉండాలంటే మనం చెప్పలేము చెప్పలేం కానీ ఈ రాశి వారి యొక్క పేరును మాత్రం మనం మొట్టమొదటిగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే నీతి నిజాయితీకి మారుపేరని. కాబట్టి అంత నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు. మరి ఈ రోజుల్లో ఇంత గొప్పవారు ఉన్నారా అనేది కనుక మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి నిజంగా వీరు చేసినటువంటి పనులు, అలాగే వీరి యొక్క తెలివితేటలు నిజంగా ఎవరైనా కానీ తెలుసుకోవాలనుకుంటే ఆశ్చర్యపోవాల్సిందే. మరి ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉన్నారంటే వెనకటి రోజుల్లో కదా ఇలా ఉండడం జరిగేది. వెనకటి రోజుల్లో ఏంటంటే ఒక మనిషిని ప్రేమించినా, ఒక మనిషిని నమ్ముకున్నా, ఒక మాట మీద ఏదైనా ఒక మాట ఇచ్చినా కానీ వెనకటి రోజుల్లో నిలబడేవారు. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ఇలాంటివన్నీ చాలా కరువైపోయాయి. ఎక్కడో వేళ్ల మీద నూటికో కోటికో ఒకళ్ళు మనం ఇప్పుడు ఈరోజు మనం చూడవలసి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఒకే మైండ్ సెట్తో ఉంటారండి. ఏదైనా మాట ఇచ్చినా కానీ, సహాయం చేయాలనుకున్నా కానీ, ఎవరికైనా ఏదైనా కానీ ఆదరణ చూపించాలన్నా కానీ ఇటువంటివన్నింటిలో కూడా వీరు ముందే ఉంటారు. కాబట్టి ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎలాంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అంటే మంచి బంగారం లాంటి మనసు కలిగినటువంటి వారని చెప్పి పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తులు. అలాగే వీరి యొక్క రూపం విషయానికి వస్తే బంగారంలా చక్కగా ఉంటారండి. వీరిని అంటే చాలా ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వారు. పైకి కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా మనసు వెన్నపూస లాంటిది. అలాగే వీరికి ఏంటంటే ఏదైతే చేయాలని చెప్పి మనసు కనిపిస్తుందో అది వెంటనే చేసేస్తారు. అది మంచా చెడా వినా అంటే ఇవేమీ ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు వీరు తీసుకునేటటువంటి ఫాస్ట్ ఫాస్ట్ నిర్ణయాల వలన కొన్ని వీరి జీవితాలు అంటే వీరి అర్థం కానటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే ఈ రోజున వీరికి ఏంటంటే ఒక వీరు తీసుకునేటటువంటి ఫాస్ట్ డెసిషన్స్ వలన ఏంటంటే అవతల వ్యక్తులకు కూడా ఊహించని విధంగా దెబ్బ పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అవతల వ్యక్తులకు కూడా వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కొంచెం ప్రభావితం చూపించబోతున్నాయి. ఇక అలాగే వీరి సెలక్షన్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా, నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. అది బట్టల విషయంలో కావచ్చు, వ్యక్తుల విషయంలో కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు, చాలా అద్భుతంగా సెలెక్ట్ చేస్తారు. ఇక వీరి జీవితంలోకి ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి అంటే వీరి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుంది. కాబట్టి వారిని పొందడానికి ఖచ్చితంగా వీరు అదృష్టం అనే చెప్పుకోవచ్చండి. అంటే అంత ఈజీ కాదు, అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎవరైనా కానీ మన జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ఎంటర్ అయ్యి మన జీవితంలో వారి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని అంటే అది ఎంతో అంటే చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి బంధమే కావచ్చు. కాబట్టి ఈ రోజున మీ జీవితంలో అనేది ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని మార్చబోతుంది. అలాగే ఈ రోజున మీకు మధ్యాహ్నం మూడున్నర నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల్లోపు మీకు ఏదైనా కానీ ఒక స్తంభించిపోయేటటువంటి వార్త అనేది మీ చెవిన పడబోతుంది. అది ఫోన్ కాల్ ద్వారానా, లేదంటే ఎస్ఎంఎస్ ద్వారానా, లేదంటే ఎవరైనా తెలియనటువంటి వ్యక్తి ద్వారా మీకు ఒక తెలియనటువంటి రహస్యం మీ చెవిన పడడం కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో మిమ్మల్ని కొంత ఆశ్చర్యానికి గురి చేయడం కానీ జరుగుతుంది. అలాగే మీ జీవితంలో ఏంటంటే ఏ ఒక్క శక్తులు కానీ, ఏవి కానీ, ఏ మనుషులు కానీ మిమ్మల్ని ఏవి కూడా మీ బంధాలను విడదీయలేరనమాట. అంటే మీరు కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఇటువంటి సందేహాలు లేకుండా చెప్పుకోవచ్చు. అలాగే మీలో ఉన్నటువంటి నీతి, నిజాయితీ, మీ యొక్క ప్రేమ అనేది ఎదుటి వ్యక్తులు కుటుంబ అలాగే కుటుంబంలో కానీ, లేదంటే మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇలా అందరూ కూడా అర్థం చేసుకుంటారు. మీకున్నటువంటి ప్రేమ, అలాగే మీకున్నటువంటి ఆప్యాయత అన్నీ కూడా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఏంటంటే మీరు ఎక్కడా ఎవరిని కూడా పొరపాటును కూడా విడిచిపెట్టరు. అలాగే కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుందంటే మీ యొక్క ఈ రాశివారి యొక్క కుటుంబ వ్యవస్థ చాలా దిట్టంగా అద్భుతమైనటువంటి, అంటే వీరికి ఉన్నటువంటి ప్రేమ ప్రేమపరమైనటువంటి వ్యాఖ్యలతో అందరూ కూడా ఎక్కడా గొడవలు పడకుండా అద్భుతంగా కలిసిమెలిసి ఉంటారండి. ఇక వీరి జీవితం కూడా చాలా, కుటుంబ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశి వారికి ఏంటంటే ఇద్దరు వ్యక్తులు అనేది కొంత, అంటే అది చెడుకా మంచికా అనేది తెలియదు కానీ ఎక్కువగా వారి యొక్క ప్రభావం అనేది మీ జీవితంలో కలగబోతుంది. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, లేదంటే బయట కావచ్చు, ఇలా ఎక్కడైనా కానీ ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది మీకు కొంత మంచి అలాగే కొంత చెడు దిశగా కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి కొంత అప్రమత్తంగా ఉండండి. నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తుల ద్వారా కొంత వారి ద్వారా మీ జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు మీకు కొంత అంటే ఆనందాన్ని ఇస్తే, మరికొంత ఏంటంటే మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాల డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు. అలాగే ఒక పలకనటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున మీతో పలకబోయేటటువంటి, అంటే గతంలో మీతో మాట్లాడినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా ఈరోజు మీతో మరలా పలకరిస్తారండి. వారు అలా పలకరించడం వలన చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమను బయటపెట్టడం కానీ ఇటువంటివి జరుగుతాయన్నమాట. ఆ విధంగా చేయడం వలన వారి మనసులో ఉన్నటువంటి ప్రేమను అలాగే వారి మనసులో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా మీతో చెప్పుకుంటారు. తద్వారా ఏంటంటే మీ మనసు చాలా నూతనకరమైనటువంటి ఉత్తేజంతో నిండిపోతుందనే చెప్పుకోవచ్చు. దీనివల్ల మీకు తెలియనటువంటి ఒక ఆనందం అనేది కలుగుతుంది. శ్రమతో కూడినటువంటి ఫలితాలన్నీ కూడా ఈరోజు లాభం చేకూరుతాయి. సహచరుల యొక్క సహకారం దక్కుతుంది. బుద్ధిబలంతో చాలా కీలకమైనటువంటి సమస్యలను కూడా ఈరోజు పరిష్కరించబోతున్నారు. కొత్త కొత్త అవకాశాలు ఈరోజు మీకు లభిస్తాయి. ప్రయాణాలు కూడా ఫలప్రదంగా ఉంటాయి. ఇక ఈరోజు మీకు గణపతి ఆరాధన, శివారాధన చాలా ఎక్కువగా శాంతినిస్తుంది. రాజయోగం సూచిస్తుంది. అదృష్టం అనేది పూర్తిగా ఈరోజు మీ వైపు రాబోతుంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గొప్ప గణనీయమైనటువంటి లాభం, మీ కృషి గౌరవం తెచ్చేలా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మరింత ఎక్కువగా అనుసరించి జాగ్రత్తగా పాటించండి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. భవిష్యత్తు కోసం కొత్త కొత్త ప్రణాళికలు వేయడానికి కూడా ఇది ఒక మంచి సమయం అని తెలుసుకోండి. కాబట్టి విష్ణు సహస్రనామం చదవడం అనేది కూడా ఈరోజు మీకు ఎక్కువగా మేలు చేస్తుంది. అలాగే మీ ఉద్యోగంలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు కూడా వెలువడతాయి. తోటి వారితో సౌమ్యంగా ఈరోజు కనుక మీరు మాట్లాడినట్లే మీకు మాట్లాడితే చాలా ఎక్కువగా మేలు కూడా జరుగుతుంది. ఇక అలాగే వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ మీ ముందుకు వస్తాయండి. కుటుంబ సంతోషం అనేది మరింత ఎక్కువగా ఈరోజు పెరిగి మీకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఈ వారం అనేది సానుకూలంగా మారబోతుంది. ప్రారంభించబోయినటువంటి పనులన్నింటిలో కూడా విజయాన్ని తప్పక చూస్తారు. మనోనిబ్బరంతో ఏ పని చేసినా కూడా ఫలితం అనేది మీరు అద్భుతంగా పొందడానికి సిద్ధంగా ఉండండి. అలాగే పూర్వ పుణ్యం అనేది ఎక్కువగా మీకు ఫలించబోతుంది. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడబోతుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉంటే అన్ని విషయాల్లో కూడా ఈరోజు లాభాల బాట పడతారు. సౌమ్యమైనటువంటి మాటలు మీకు మరింత ఎక్కువగా సహకారం తెచ్చిపెట్టేలా ఉంటాయి. అలాగే ఈ రోజున మీరు సూర్య నమస్కారం కూడా చేసుకోండి. ఈశ్వర ధ్యానం అనేది చేయడం వల్ల ఎక్కువగా మీకు శక్తి, బలం ఎక్కువగా నిండిపోతుంది.
అలాగే ఈ రోజున ఈ రాశి వారికి ప్రేమ జీవితం అలాగే వివాహ జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా ఉందండి. ప్రేమికులకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఈ రోజు చెప్పుకోవచ్చు. అలాగే వివాహానికి సంబంధించినటువంటి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి పొరపాట్లు కానీ, లేదంటే ఏదైనా సమస్యలు కానీ, గొడవలు కానీ ఇటువంటివన్నీ కూడా సమస్య పోయేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఏదైతే మీరు చాలా రోజుల నుండి అంటే మీ జీవిత భాగస్వామితో కావచ్చు, లేదంటే ప్రేమికుడు ప్రేమికురాలతో కావచ్చు, ఇలా మీకు కొంతవారికి సమయాన్ని కేటాయించలేకపోతున్నారని చెప్పేసి మీ ఇద్దరి మధ్య విభేదాలు రావడం, ఇటువంటి కారణాల వల్ల చాలా రోజుల తర్వాత మీరు కలుసుకోకపోవడం, ఇటువంటివి అన్నీ కూడా ఈరోజు సమస్య పోతాయి. వారితో మీరు చక్కగా ఈరోజు ఒక కొత్త అనుబంధాన్ని పెంచుకోబోతున్నారు. కలిసి వారితో మాట్లాడుకొని మీకు ఏదైతే సమస్య ఉందో, మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో అవన్నీ కూడా వారితో చర్చించిన తర్వాత వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఇది మీకు మీ జీవితానికి చాలా అద్భుతంగా నూతన ఉత్తేజాన్ని అందించడంలో బాగా ఉపయోగపడుతుంది. అలాగే వ్యాపారులకు ఆర్థికపరమైనటువంటి చాలా రకాల లాభాలను పొందబోతున్నారండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ రాశి వారికి ఈ రోజున చాలా సానుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి మార్పులే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మీరు ఇప్పటివరకు కూడా ఎదుర్కోలేనటువంటి కొన్ని సమస్యలను కూడా ఈరోజు సవాలుగా తీసుకుని ఎదుర్కోబోతున్నారు. అందులో మీరు మంచి విజయాన్ని కూడా సాధించబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా మీ జీవితంలో ఆచితూచి ఒకదాని తర్వాత ఒకటి మీరు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు చాలా గణనీయమైనటువంటి లాభాలను పొందేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చేసి చూడండి. మీ జీవితంలో ఒక్కొక్కటిగా మీకు ఏదైతే సమస్య ఉందో, ఏదైతే మీరు అంటే మీకు మీరుగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పి ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఈరోజు మీ నిర్ణయాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయన్నమాట. ఇలా ప్రతిదీ కూడా ఈరోజు మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చాలా సానుకూలమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కొంత ప్రతికూలతలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మీరు బాధపడిన అవసరం లేదు.
చాలా చాకచక్యంగా ఇబ్బందుల నుండి బయటపడేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఈ రోజున మీకు కనిపిస్తున్నాయండి. కాబట్టి మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలను అయితే చేసుకోండి. అలాగే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శించండి. అలాగే ఈ రోజున తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించడం వలన కూడా మీకున్నటువంటి సకల దోషాలు, అలాగే భయాలు, శత్రు భయాలు ఇవన్నీ కూడా ఈ వీటన్నిటి నుండి కూడా మీరు బయటపడటానికి ఒక మంచి అవకాశంగా, అలాగే ఒక మంచి ధైర్యం అందివ్వడానికి హనుమాన్ చాలీసా మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే దగ్గరలో మీకు ఏ ఆలయం ఉంటే ఆ ఆలయ దర్శనం చేసుకోండి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. మీరు ఎంత జాగ్రత్తగా వెళ్ళినప్పటికీ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఎదుటి వ్యక్తులను చూసి గమనించుకొని జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే ఈ రోజున నూతన వ్యక్తులతో పరిచయాలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తాయి. అంటే వారి ద్వారా ఏదైనా మీరు అంటే వారికి ఏదైనా సహాయం చేయాలని చెప్పి మీరు అనుకొని ఇరుకాటంలో పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడినప్పుడు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండడం మంచిది. అలాగే వారితో ఏదైనా కానీ మీకు పర్సనల్గా సంబంధించినటువంటి విషయాలను షేర్ చేసుకోకపోవడమే ఈ రోజున మంచిది. ఈ విధంగా అయితే ఈ రాశి జాతకులకు ఈ రోజున కొన్ని అనుకూలతలు అలాగే కొన్ని ప్రతికూలతలు అయితే కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో అయితే కలుసుకుందాం. ఇప్పుడు చెప్పినటువంటి ఈ వివరణ అలాగే మీ యొక్క జాతక సమస్యల గురించి అలాగే జాతక పరంగా వచ్చినటువంటి అంశాల గురించి అనే పూరి పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. Thanks for watching. ధన్యవాదాలు.